అందరికీ నమస్కారం. భర్తతో కలిసి భోజనం చేసే ప్రతి మహిళ ఈ వీడియో చూడండి. భార్యాభర్తలు ఎందుకు కలిసి భోజనం చేయకూడదు? అలా చేయడం వల్ల ఏం జరుగుతుంది? భార్య తినే సమయంలో ఈ తప్పు చేస్తే ధన నష్టం వస్తుందని మీకు తెలుసా? మరియు భార్యాభర్తలు ఒకే ప్లేట్లో భోజనం ఎందుకు చేయకూడదు? ఇలాంటి అనేక విషయాలపై పాండవులకు హితబోధ చేశాడు భీష్మ పితామహుడు. మరి అవేంటో మనం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. పంచమ వేదంగా ఖ్యాతిగాంచిన మహాభారతంలో ఒక ప్రధానమైన శక్తివంతమైన పాత్ర భీష్ముడిది. మహాభారతానికి వెన్నుముక్కగా నిలిచిన భీష్ముడు సత్యవర్ధనుడుగా, పరాక్రముడుగా ఖ్యాతిగాంచాడు. భీష్ముడు అంపశంపై ఉన్నప్పుడు రాజ్యపాలన, రాజధర్మం వంటి అనేక విషయాలపై పాండవులకు హితబోధ చేశాడు. భీష్మ పితామహుడు చేసిన ఉపదేశాలు నేటి పాలకులకు, ప్రజలకు మార్గదర్శకులుగా నిలుస్తాయి. భార్యాభర్తల మధ్య ఉండే సంబంధం, వారిద్దరూ ఒకే విస్తరిలో ఆహారం తినడం వల్ల కలిగే ఇబ్బందుల గురించి ధర్మరాజుకు వివరించాడు. ఆహారానికి సంబంధించిన అనేక నియమాలను చెబుతూ ఎలాంటి పరిస్థితుల్లో ఆహారం తీసుకోవడం శ్రేయస్కరం, ఎప్పుడు అశుభం అని స్పష్టంగా చేశారు. ఈరోజు భార్యాభర్తలు ఒకే కంచంలో ఎందుకు భోజనం చేయకూడదు, భీష్ముడు చెప్పిన వివరణ గురించి మరియు భర్తతో కలిసి భోజనం చేస్తే ప్రతి మహిళ తెలుసుకోవలసిన అనేక విషయాల గురించి తెలుసుకుందాం. భార్యాభర్తలు ఒకే కంచంలో భోజనం చేస్తే ప్రేమ పెరుగుతుందనేది నిజం. భీష్మ పితామహుడు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకున్నారు. కుటుంబానికి సంబంధించి ప్రతి వ్యక్తి అనేక విధులను ఉంటాయి అని ఆయన నమ్మారు. ఆ విధులను నిజాయితీగా నిర్వర్తించాలంటే, కుటుంబాన్ని ఐక్యంగా ఉంచాలంటే భార్యతో కలిసి కంచంలో భోజనం చేయవద్దు. భార్యతో కలిసి ఒకే కంచంలో ఆహారం తీసుకోవడం ద్వారా కుటుంబంలోని ఇతర సంబంధాలతో పోలిస్తే భార్యకు భర్తకు మరింత ప్రేమ అధికం అవుతుంది. అంతేకాదు, భార్య మనసుపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అప్పుడు తప్పొప్పుల మధ్య తేడా గుర్తించలేరు. అలా ఒకే కంచంలో అన్నం తిన్న భర్త వ్యసనపరుడు అవుతాడు. భార్య ప్రేమ ముఖ్యమని అనుకుంటాడు. అదే కుటుంబంలో కలహాలకు కారణమవుతుంది. భార్య బానిసగా మారుతుంది. కనుక భార్యతో కలిసి ఒకే కంచంలో భోజనం చేయకూడదని భీష్ముడు చెప్పారు. ఒకే కంచంలో భోజనం చేస్తే ఇంట్లో గొడవలకు కారణం ఇదే. భార్యాభర్తలు ఒకరిపై ఒకరు విపరీతమైన ప్రేమను పెంచుకోవడం వల్ల మిగిలిన కుటుంబ సభ్యులను విస్మరిస్తారు. దీంట్లో గొడవలు జరుగుతాయి. ఈ విధంగా చిన్న పొరపాటు కాస్త కుటుంబం మొత్తం ఆనందాన్ని దూరం చేస్తుంది. ఇది ఇంటిని సైతం నాశనం చేస్తుందని భీష్మ పితామహుడు మహాభారతంలో చెప్పాడు. భార్య పట్ల భర్తకు ప్రేమ ఉంటే అది భర్త యొక్క మనసును పాడు చేస్తుంది. అతని ఆలోచన జ్ఞానాన్ని తగ్గిస్తుంది. మంచి చెడుల మధ్య వ్యత్యాసం కోల్పోయి భార్య ఏది చేసినా అతనికి సరైనదిగా అనిపిస్తుంది. ఇక భర్త విషయంలోనూ ఇదే జరుగుతుంది. కుటుంబం కలిసి కూర్చొని తినాలి. సోదరులు, ఇతర కుటుంబ సభ్యులు అందరూ కలిసి కూర్చొని భోజనం చేయాలని భీష్మ పితామహుడు చెప్పారు. ఇలా చేయడం వల్ల కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. ఒకరి పట్ల ఒకరు త్యాగం, అంకిత భావంతో ఉంటారు. కుటుంబం అభివృద్ధి బాటలో పయనిస్తుంది. కుటుంబ సభ్యుల అందరినీ ఆరోగ్యం కూడా మెరుగుగా ఉంటుంది.
కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. అలా కాకుండా భార్యాభర్తలు మాత్రమే కలిసి భోజనం చేయడం, ఒకే కంచంలో ఇద్దరూ తినడం వల్ల కుటుంబంలో మిగతా వారితో సఖ్యత లోపించి గొడవల కారణం అవుతుంది. కాబట్టి భార్య మీద భర్తకు, భర్త మీద భార్యకు ఎంత ప్రేమ ఉన్నా భోజనం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం మంచిదని సూచించబడింది. ఎటువంటి ఆహారం తినకూడదు అంటే భోజనం కోసం ఆహార పద్ధతులు వడ్డించిన కంచంలో ఎవరైతే దాటితే అటువంటి ఆహారం బురదలో కలుషితమైనదిగా పరిగణించబడుతుంది. అటువంటి ఆహారాన్ని జంతువులకు పెట్టేయాలి. వెంట్రుకలు వచ్చిన ఆహారాన్ని తినకూడదు. దీని వలన ఇంట్లో ధన నష్టం వాటిల్లుతుంది. జీవితంలో ఆహారం అత్యంత ముఖ్యమైనది. సరైన పౌష్టిక ఆహారం తీసుకుంటేనే మనం ఎల్లప్పుడూ చురుకుగా ఆరోగ్యంగా ఉండగలము. ప్రతి ఒక్కరూ ఆహార నియమాల గురించి తెలుసుకోవడం చాలా అవసరం. సనాతన ధర్మంలో భోజనం చేసే ముందు 3 సార్లు నీళ్లు చల్లుకొని సాంప్రదాయం పేర్కొనబడింది. ఈ విధంగా చేయడం ద్వారా మనం ఆహార దేవతను ప్రసన్నం చేసుకోవడమే కాకుండా వారికి ముందుగా నైవేద్యం పెట్టినట్లు అని పండితులు పేర్కొంటున్నారు. అలాగే శాస్త్రీయ సమీకరణలో పూర్వకాలం చాలామంది ప్రజలు భోజనం తినే ముందు నేలపై కూర్చొని ఆచమనం చేసేవారు. అలా చేయడం వల్ల చుట్టూ నీటి వలయం ఏర్పడుతుంది. దాని ద్వారా ఎలాంటి క్రిములు ప్లేట్ పైకి రాలేవని నమ్మేవారు. అయితే ఈ ఆచారాన్ని హిందువులందరూ పాటించారని మరియు ఆ ఆచారాన్ని పాటించిన వారు కూడా చాలామంది ఉన్నారని గమనించడం ముఖ్యం. ఇది ఎక్కువగా వ్యక్తిగత ప్రాధాన్యతను మరియు సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించినది. కొంతమంది జంటలు తమ సంబంధంలో సామరస్యాన్ని మరియు సమతుల్యతను కాపాడుకునే మార్గంగా ఈ ఆచారాన్ని అనుసరించడానికి ఎన్నుకోవచ్చు. మరికొందరు ఎటువంటి ప్రతికూల పరిమాణాలు లేకుండా ఒకే ప్లేట్ ఆహారాన్ని పంచుకోవడానికి ఎంచుకోవచ్చు. మరి భోజనం ఎలా తీసుకోవాలి? భోజనం చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి? భోజనం తినేటప్పుడు ఏం చేయాలి, ఏమి చేయకూడదు అనే నియమాలు ఇప్పుడు తెలుసుకుందాం. పరిశుభ్రత నిండిన ప్రదేశంలో ఆహారాన్ని వండాలని పురాణ గ్రంథాల్లో పేర్కొనబడింది. ఇలా చేయడం వల్ల ఆహారం ఎల్లప్పుడూ తాజాగా ఉంటుంది. మహిళలు ఆహారాన్ని తయారు చేసేటప్పుడు జీవితంలో సానుకూలత, ఆనందం, పురోగతి వస్తుంది. అలాగే హిందువులు విశ్వాసం ప్రకారం మొదటిగా ఆహారాన్ని అగ్నిదేవుడికి అంకితం ఇవ్వాలి. ఇంట్లో భోజనం తక్కువైనా కూడా అతిథికి తాజా ఆహారాన్ని మాత్రమే వడ్డించాలి. తయారు చేసేటప్పుడు ఆహారం మెత్తగా వచ్చినా, గట్టిగా ఉన్నా, వేడిగా లేకపోయినా, చల్లదిగా అయినా కూడా దాన్ని వదిలిపెట్టకూడదు. ఆహారం ఎప్పుడూ కూడా భగవంతుని నైవేద్యంగా పరిగణించి పారేయకుండా తినాలి. అలా చేయడం వల్ల జీవితంలో చాలా సానుకూల ప్రభావాలు ఉంటాయి. భార్యాభర్తల ఆహారం తినేటప్పుడు పాటించే విషయాలు ఇవే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.